ఈ మధ్య కాలంలో ప్రైవేట్ మైక్రో ఫైనాన్సుల కంపెనీల యొక్క అరాచకం ఎక్కువైంది కడప జిల్లాలో. అందులో భాగంగా నిన్నటి దినాన మైదుకూరు నియోజకవర్గంలో రమేష్ అనే వ్యక్తి ఫైవ్ స్టార్ హోమ్ బిజినెస్ లోన్ యొక్క రికవరీ ఏజెంట్ల వేధింపులు తట్టుకోలేక ఆత్మహత్య చేసుకున్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. కేవలం ప్రభుత్వాల నిర్లక్ష్యం వల్లనే ప్రజలు ఈ విధంగా మైక్రో ఫైనాన్సుల ద్వారా లోన్లు తీసుకొని కట్టలేక వాళ్ళు ఇబ్బందులు పడుతూ ఉంటే లోన్ రికవరీ ఏజెంట్లు వాళ్ళను నానా వేధింపులకు గురి చేస్తూ ఈరోజు ప్రజలు ఆత్మహత్య చేసుకునే పరిస్థితి ఏర్పడుతూ ఉంది. దీనికి ప్రభుత్వమే బాధ్యత వహించాలి. ప్రభుత్వమే ప్రజలకు సబ్సిడీ ద్వారా లోన్లు అందిస్తే ఆ ప్రజలకు అవగా ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. ఆ విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవడం లేదు కాబట్టి ఈ విధంగా మైక్రో ఫైనాన్స్ అయినటువంటి ఫైవ్ స్టార్ హోమ్ లోన్స్ మరియు బజాజ్ ఫైనాన్స్, అదేవిధంగా ఫిన్కేర్, ఫెడరల్ బ్యాంక్ మరియు ఎస్ బ్యాంకు, ఏయూ బ్యాంక్ లాంటి సంస్థల ద్వారా, స్పందన మైక్రో ఫైనాన్స్ లాంటి సంస్థల ద్వారా ఈరోజు లోన్లు తీసుకొని రికవరీ కట్టలేక ఇబ్బందులు పడుతూ ఉంటే రికవరీ ఏజెంట్లు వాళ్ళను నానా ఇబ్బందులకు గురి చేయడంతో ఏ అవకాశం లేక ఈరోజు ప్రజలు ఆత్మహత్య చేసుకునే పరిస్థితి ఏర్పడుతూ ఉంది. కాబట్టి ప్రభుత్వమే స్పందించి బ్యాంకుల ద్వారా సబ్సిడీ లోన్లు మంజూరు చేయాలని చెప్పి అఖిల భారత యువజన సమాఖ్యగా డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో ప్రజలే తిరగబడతారని తెలియజేస్తా ఉన్నాం. prabhakar, అఖిల భారత యువజన సమాఖ్య కడప జిల్లా అధ్యక్షులు.